రామాపురం అనే గ్రామంలో రాము తన భార్య అంజలితో కలిసి జీవిస్తుండేవాడు. రాము తోటి గ్రామీణుల్లాగా కష్టజీవి కాదు. అడ్డదారుల్లో డబ్బు సంపాదించడం ఎలా అంటూ రోజంతా మల్లగుల్లాలు పడుతూ ఉండేవాడు. ఒకరోజు రాము పని బాట లేకుండా తోటలో కూర్చొని ఉండడం చూసిన అంజలికి చిర్రెత్తుకొచ్చింది. చిరాకు పడుతూ భర్తని పిలిచి, ఏమయ్యా, పగటి కలలు కనడం కట్టిపెట్టి పట్టణానికి వెళ్ళి ఈ వారానికి సరిపడే సరుకులు తీసుకొనిరా అని చెప్పింది. రాము పళ్ళు కొరుక్కుంటూ ఇక చేసేదేమీ లేక పట్టణానికి బయలుదేరాడు. పట్టణానికి వెళ్ళేటప్పుడు రాము ఊరి బయట నది దాటవలసి వచ్చింది. ఏటికి అవతల ఒడ్డున గట్టు పొడుగున దట్టంగా చెట్లు పెరిగాయి. చెట్ల వరుసలలో నడుస్తూ ఉండగా రాము పెద్ద చింత చెట్టు ఒకటి చూశాడు. అతడి మనసులో చాలా ఆలోచనలు రేగాయి. కొద్ది రోజుల క్రితం పట్టణంలో ఒక కలప వ్యాపారి రాముతో మాట్లాడుతూ తనకు అత్యవసరంగా చింతకలప కావాలని, మంచి ధర చెల్లిస్తానని చెప్పాడు. ఆ మాటలు గుర్తుకు రాగానే రాముకు మెరుపులా ఒక ఆలోచన తట్టింది. ఈ చింత చెట్టు ఏటికి సమీపంలో గట్టుపై ఉంది. అక్కడ దాన్ని నరికి ముక్కలు చేసినట్లయితే కలప గిడ్డంగికి తీసుకొని పోతే భారీగానే డబ్బు ముట్టవచ్చు అని తన భార్య పట్టణానికి వెళ్ళి సరుకులు తెమ్మన్న విషయం మర్చిపోయి అక్కడే నిలబడి ఆ చెట్టుని ఎలా కొట్టాలా అని పథకం పన్నుతున్నాడు. ఈ పని కోసం తన స్నేహితుడు గోపి సహాయం తీసుకోవాలి అనుకున్నాడు. రాము చేసే తప్పు పనులన్నింటిలో అతడు భాగం పంచుకుంటూ ఉండేవాడు. చెట్టు కొట్టడంలో తన స్నేహితుడితో పాటు అనుభవం ఉన్న కాలయ్య సహాయం కూడా తీసుకోవాలని భావించాడు. రాబోయే పున్నమి రాత్రి కాలయ్య చెట్టును కొడతాడు. గోపి ఎద్దుల బండిని కూలీని పిలుచుకు వస్తాడు. చెట్టును కోసి ముక్కలు చేసిన తర్వాత తెల్లారక ముందే వాటిని బండిలో వేసుకుని కలప గిడ్డంగికి తీసుకుపోతారు. కలప వ్యాపారి నుంచి డబ్బు తీసుకుంటాడు. ఈ పనిలో సహాయపడిన వారికి తలా కొంత పంచి మిగిలిన సొమ్ముతో ఇంటికి వస్తాడు అని ఆలోచిస్తూ భుజాలు ఎగరేసుకుంటూ ఉన్నాడు రాము. అనంతరం పట్టణం వెళ్ళి కలప వ్యాపారిని కలిశాడు. తాను తెచ్చి ఇచ్చే కలప కోసం మంచి బేరం మాట్లాడుకున్నాడు. తర్వాత గోపిని కాలయ్యను సంప్రదించాడు. తాను వేసిన పథకాన్ని వారికి చెప్పాడు. వారందరూ చేరి మాట్లాడుకుని చేయవలసిన పనిని ఖరారు చేసుకున్నారు.
చింత చెట్టు పడగొట్టే శుభదినం రానే వచ్చింది. వాతావరణం కూడా అనుకూలంగా ఉండడంతో వారంతా ఉత్సాహంగా ఉన్నారు. సాయంత్రానికి కారు మేఘాలు కమ్ముకున్నాయి. చీకటి పడే వేళకు మెరుపులు మెరిశాయి. త్వరలోనే వర్షం ధారగా కురవసాగింది. రాత్రి భోజనం ముగించుకున్న రాము పథకం ప్రకారం చింత చెట్టు వద్దకు ప్రయాణమయ్యాడు. చెట్టు కొట్టే కాలయ్య చెట్టు వద్దే అతడిని కలుసుకుంటాడు. ఇతరులు కూడా అర్ధరాత్రి నేరుగా అక్కడికే వచ్చి కలుస్తారు. అలా ఆలోచించుకుంటూ వర్షాన్ని లెక్క చేయకుండా రాము నదికేసి బయలుదేరాడు. నది సమీపంలో కనుచూపు మేరలో ఎవ్వరూ కనపడలేదు. రాము పెద్దగా నిట్టూర్చాడు. ఎవరైనా తను చేస్తున్న పని చూసి గ్రామ పెద్దకు చెబితే తాను పెద్ద చిక్కుల్లో పడతాడు మరి. వర్షం రాము ముఖాన్ని ఈడ్చి కొడుతుంది. మెల్లిగా అతడు నదిని దాటసాగాడు. నదిలో మోకాటిలోతు నీళ్లు పారుతున్నాయి. సరిగ్గా నది మధ్యలో నడుస్తుండగా కాస్త దూరంలో అతడికి పెద్దగా శబ్దం వినిపించింది. రాము ఎడమ వైపు తిరిగి చూశాడు. నది ఎగువ నుంచి నీళ్లు తన్నుకొస్తున్నాయి. అది అడవి ప్రాంతం. ఎగువన వర్షం పడిందంటే వెంటనే నదికి వరద ముంచుకొస్తుంది. ఈ విషయం తలుచుకోగానే రాము వణికిపోయాడు. ప్రాణం కాపాడుకోవడానికి పరుగు పెట్టాడు. నది గట్టుకు అడుగు దూరంలో ఉండగానే రాము వరదలో చిక్కుకున్నాడు. నీళ్లు ఒక్కసారిగా ఎత్తి కొదేశాయి. రాము పెనుకేక పెట్టాడు. దేవుడా, నన్ను కాపాడు, నన్ను రక్షించు అంటూ మొరపెట్టుకుంటున్నాడు. ఉన్నట్లుండి దూలం వంటి వస్తువుపై పోయి పడ్డాడు. దాన్ని రెండు చేతులతోనూ పట్టుకున్నాడు. అమ్మయ్యా, వరద ప్రమాదం నుంచి గట్టెక్కినట్లే అనుకుంటూ ఉన్నాడు. కాసేపయ్యాక తను ఒక చెట్టును పట్టుకుని ఉన్నట్లు అర్థమైంది. వరద నీటిలో కొట్టుకుపోకుండా తనను కాపాడింది ఆ చెట్టే మరి. నెమ్మదిగా అతడు చెట్టు పైకెక్కి కూర్చుండిపోయాడు. కనుచూపు మేర ఎవ్వరూ కనపడలేదు. తన మిత్రుడు గోపి, చెట్టు కొట్టే కాలయ్య, పనివాడు ఎక్కడా కనపడలేదు. వాళ్ళు తెలివిగా ఉండి నది దాటరాకుండా ఉండిపోయారేమో అని అనుకుంటూ ఉన్నాడు. ఆ రాత్రంతా తాను ఆ చెట్టు మీదే ఉండాలని గుర్తించాడు రాము. అంతకన్నా వేరే మార్గం ఇంకొకటి లేదు. కాసేపు అయ్యాక వరద నీటిలో ఒక శరీరం కొట్టుకు వస్తున్నట్లు చూశాడు. అతడు ఒక అబ్బాయి. ఒక్కసారిగా రాము అతడిని చెట్టుపైకి లాక్కున్నాడు. త్వరలోనే ప్రాణంతో నిలిచిన కొన్ని మేకలు నీటిపై తేలియాడుతూ కనిపించాయి. రాము వాటిని కూడా కాపాడాడు. ఆ అబ్బాయి గొర్రెల కాపరి. నదికి సమీపంలో ఉండే అతడి గుడిసె వరద నీటిలో కొట్టుకుపోయింది. రాము, గొర్రెల కాపరి, మేకలు రాత్రంతా ఆ చెట్టు మీదే ఉండిపోయారు. వరద నీరు మరి కాస్త ఎత్తులో వచ్చి ఉంటే చెట్టు సైతం కొట్టుకుపోయేది. కాసేపయ్యాక వర్షం ఆగిపోయింది. వరద కూడా తగ్గుముఖం పట్టింది. తర్వాత తెల్లారిపోయింది. రాము తానెక్కడ ఉన్నాడో గమనించాడు. ఆశ్చర్యం! తాను నరికివేయాలనుకున్న చింత చెట్టు మీదే ఉన్నాడతను.
ఆ చెట్టు కొమ్మల్నే తెగ నరికి డబ్బు కోసం దాన్ని తెగనమ్ముకోవాలని పథకమేశాడు తను. మరి దానికి ప్రతిగా ఆ చెట్టు తనకేమిచ్చింది? భయంకరమైన ప్రమాద స్థితిలో అది తనకు నీడనిచ్చింది, ప్రాణం కాపాడింది అని అనుకుంటూ అతడి కను కొనుకుల నుంచి కన్నీళ్లు కారాయి. అతడు మెల్లగా ఇలా ప్రార్థించాడు. ఓ వృక్షరాజమా, నేను నీ పట్ల క్రూరంగా నిర్దయగా ప్రవర్తించాను, నన్ను క్షమించు అని వేడుకున్నాడు. సహజ సిద్ధంగానే తను సోమరి, స్వార్థపరుడును. కానీ ఆ కాలరాత్రి తను ఒక అబ్బాయిని, మేకలను కాపాడాడు. నిజంగా అది తన జీవితంలో ఎన్నడూ చేయని మంచి పని. తన వంటి క్రూరుడికి ఆశ్రయమిచ్చిన చింత చెట్టు ప్రభావంతో తను కూడా మంచి పని చేసి మనిషిగా మారాడు. ఈ ఆలోచన రాగానే రాము మనసు తేలికైంది. చింత చెట్టును కౌగలించుకొని ఇలా అన్నాడు. కృతజ్ఞతలు, ఇన్నాళ్ళు పశువులా వ్యవహరించాను, నన్ను మనిషిగా మార్చావు అని ప్రార్థించాడు. ఉన్నట్లుండి అతడికి మనుషుల స్వరాలు వినిపించాయి. అతడి భార్య అంజలి మరికొందరు గ్రామస్తులు చెట్టు వద్దకు పరిగెత్తుకుంటూ వస్తూ ఉండడం చూశాడు. రాము రాత్రంతా ఇంటికి రాకపోవడంతో అంజలి కలవరపడిపోయింది. కొంతమంది గ్రామస్తులను తీసుకుని అతడిని వెతుక్కుంటూ వచ్చింది. అతడు క్షేమంగా ఉన్నాడని తెలియగానే ఆమెకు సంతోషం పట్టలేకుండా పోయింది. గత రాత్రి తాను చావు బతుకుల మధ్య ఎలా కొట్టుకులాడింది రాము వివరించి చెప్పాడు తన భార్యకు, గ్రామస్తులకు. వరద ముప్పు నుంచి బయటపడ్డమే గొప్ప అదృష్టమని అన్నాడు. రాము మాటలకు అంజలి ఇలా అన్నది. అవును, భవానీమాత దయవల్లే నీవు బతికి బయటపడ్డావు. మనం ఆ తల్లికి మొక్కుకుందాం పదా అన్నది. అంజలి ఇలా అనగానే అంజలితో రాము ఇలా అన్నాడు. వద్దు అంజలి, ఈ దేవతే నన్ను కాపాడింది అంటూ రాము చింత చెట్టు కేసి చూపించాడు. ఇది సజీవ రూపంలోని దేవుడు. నేను బతికి బయట కట్టడానికి ఎవరికైనా కృతజ్ఞత చెప్పుకోవలసి వస్తే ఈ హరిత దేవుడికే చెప్పుకోవాలి. ఇకపై నేను పచ్చటి చెట్లను ఎన్నడూ పడగొట్టనని ప్రమాణం చేస్తున్నాను. అలాగే ఇతరులు ఎవరైనా చెట్టు నరకడాన్ని కూడా నేను అడ్డుకుంటాను అని అంజలితో అన్నాడు. ఆ తర్వాత అతడు చింత చెట్టు ముందు మోకరిల్లి ప్రార్థించాడు. రాములో వచ్చిన ఈ మార్పుకు అంజలితో పాటు గ్రామస్తులు కూడా చాలా సంతోషపడ్డారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మా నవనిధి స్టోరీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.